మనం టీవీలో ఒక దృశ్యం చూస్తున్నాం. ఆ దృశ్యం అమెరికాలో జరుగుతోంది. అమెరికా ఇక్కడి నుంచి దాదాపు ఒక యాభై వేల కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం రిమోట్లో ఒక పాయింట్ నొక్కగానే మనకి అమెరికా మన కళ్ళ ముందుకు వస్తుంది. ఎలా వస్తుంది అంటే కాంతి దాన్ని కాంతి కిరణాల కింద మార్చేసి ఆ తర్వాత మన టీవీ దాన్ని బొమ్మల కింద మార్చి మనకు చూపిస్తోంది. ఈ విధంగా వీళ్ళు ఈ యంత్రాన్ని కూడా కాంతి కిరణాల కింద మార్చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి శాటిలైట్ దాన్ని యథారూపాన్ని కల్పిస్తే అది మళ్ళీ దాన్ని రిపేర్ చేసి తిరిగి పనిచేయడం ప్రారంభించింది. దీని మీద ప్రపంచ శాస్త్రవేత్తలు అందరూ ఒక ప్రశ్న వేశారు. అదేమిటంటే, మీరు అరవై ఐదు కిలోల బరువు అయినటువంటి ఒక వస్తువుని, ఒక యంత్రాన్ని ఒక కాంతి సంవత్సరం దూరాన్ని పంపించగలిగారు కదా, అలాగే దీన్ని టెలి ట్రాన్స్పోర్టేషన్ అంటారు. ఈ టెలిట్రాన్స్పోర్టేషన్ ద్వారా మనం మనుషుల యొక్క ప్రయాణాన్ని తేలిక చేయొచ్చు కదా, అంటే మనం ఇక్కడ మాయమయ్యి అక్కడ ప్రత్యక్షం కావచ్చు కదా అనే ప్రశ్న వేశారు. దానికి వాళ్ళు చెప్పిన సమాధానం ఏమిటంటే, అయ్యా అరవై ఐదు కిలోల బరువు గల ఒక యంత్రం అది ఒక్క సెల్ మాత్రమే, అది ఒక్క సెల్ మాత్రమే. కానీ మనిషిలో మూడు కోట్ల యాభై లక్షల సెల్స్ ఉంటాయి. మనిషి అరవై ఐదు కేజీలు డెబ్బై కేజీలు బరువు ఉంటాడు అనుకుంటాం. కానీ ఈ సెల్ని విడగొట్టేసినప్పుడు ఒక మనిషి హిమాలయ పర్వతాలంత బరువు అవుతాడు. అంతేకాకుండా ఒకవేళ చాలా శ్రమపడి టెక్నాలజీ పెరిగిపోయి ఈ మూడు కోట్ల యాభై లక్షల సెల్స్తో ఉన్నటువంటి సెల్స్ అన్నింటినీ డీకోడ్ చేసి వాటిని టెలిట్రాన్స్పోర్టేషన్ ద్వారా అక్కడికి పంపిస్తాం. అక్కడికి బాడీ వెళుతుంది తప్ప సోల్ వెళ్ళదు. ఎందుకంటే ఈ మూడు కోట్ల యాభై లక్షల సెల్స్లో సోల్ ఎక్కడుంది అన్నది తెలియదు. అసలు సోల్ అన్నది ఎంత ఉంటుంది? ఒక నువ్వు గింజని వంద భాగాలు చేసి మళ్ళీ ఆ నువ్వు గింజలో ఒకదాన్ని వంద భాగాలు చేస్తే ఎంత ఉంటుందో అంత ఉంటుంది. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి టెక్నాలజీ కానీ ఇకపై రాబోయే టెక్నాలజీ కానీ అతి సూక్ష్మంగా కారణమవుతున్నటువంటి ప్రాణశక్తిని తెలుసుకోలేరు. బాడీ వెడుతుంది, దానికి ప్రాణం ఉండదు.
దానివల్ల ఏం ప్రయోజనం అని చెప్పటం జరిగింది. అంటే సైన్సుకి కూడా అందని ఒక ప్రక్రియ అటు భగవంతుడైతేనే ఇటు ప్రకృతి అయితేనే ఒక మానవులకే కాదు అన్ని జీవరాశులకి ఇవ్వటం జరిగింది. ఒక చిన్న దోమకి ముప్పై రెండు కళ్ళు పెట్టగలిగాడు అంటే ఈ కంటికి కనిపించని భగవత్ పదార్థం అన్నది ఎంత శక్తివంతమైనదో ఒకసారి మనం ఆలోచించవచ్చు. అయితే ప్రతి మనిషిలోనూ మెదడులో పేరెంటల్ లోబ్ అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో ఒక చిన్న సెల్ మన జ్ఞాపకాలన్నిటినీ భద్రం చేసుకుంటూ ఉంటుంది. ఈ సెల్ మీద ఇవాళ జర్మనీలోని కోబ్ యూనివర్సిటీ పరిశోధనలు చేస్తోంది. దానికి కారణం ఏంట్రా అంటే, ఈ సెల్ని కనుక డీకోడ్ చేయగలిగినట్టయితే, అంటే ఈ సెల్ని కనిపెట్టగలిగినట్టయితే దీంట్లో నలభై లక్షల హెచ్డి ఫుటేజ్ల మూవీస్ పెట్టవచ్చు. అయితే ఈ సెల్ గురించి మనకి దత్త పురాణంలో ఒక సందర్భంలో దత్తాత్రేయులు వారు చెప్పడం జరిగింది. ఒక గొల్ల యువతి ప్రతిరోజు దత్తాత్రేయుల వారికి పాలు తెచ్చిచ్చేది. ఆయన వాటిని గడగడా తాగేసేవాడు. ఇది చూసినటువంటి బ్రాహ్మణులు కొందరు దత్తాత్రేయుని ప్రశ్నించారు. అయ్యా, అది ఒక శూద్ర స్త్రీ, స్నానం చేసిందో లేదో తెలియదు, ఆవిడ పాలు తీసుకురావటం, కనీసం మీరు వాటిని కాచకుండా, అంటే అగ్ని పునీతం కూడా చేయకుండా గడగడా తాగేస్తున్నారు, కాబట్టి తమర్ని బ్రాహ్మణీకరణ నుంచి మేము వెలివేస్తున్నాము అన్నారు. దానికి దత్తాత్రేయుడు నవ్వి చాలా బాగుంది అని చెప్పి ఆ గొల్ల స్త్రీని పిలిచి ఏడు గీతలు గుర్తుపెట్టుకోవాలి, ఐదు కానీ మూడు కానీ తొమ్మిది కానీ గీయలేదైనా ఏడు గీతలు గీసి ఒక్కొక్క గీత దాటి రమ్మని ఆ గొల్లదాన్ని శాసించాడు. ఆ గొల్ల యువతి మొదటి గీత దాటినప్పుడు ఆవిడ ఒక బ్రాహ్మణ కాంత, రెండో గీత దాటినప్పుడు ఆవిడ ఒక కుక్క, మూడో గీత దాటినప్పుడు ఆవిడ ఒక రజక స్త్రీ అంటే చాకలి స్త్రీ, నాలుగో గీత దాటినప్పుడు ఆవిడ ఒక పంది, ఐదో గీత దాటినప్పుడు ఆవిడ ఒక రాచకన్య, ఆరో గీత దాటినప్పుడు ఆవిడ ఒక మంగలి కన్య, ఇప్పుడు ఏడో గీత దాటి గొల్ల యువతి కింద వచ్చింది. ఇప్పుడు ఇది ఎవరు అని అడిగాడు ఆయన. అంటే ఇక్కడ చేస్తున్న కర్మలను బట్టి, చేసుకుంటున్న పుణ్యాలను బట్టి మనం జన్మ లభిస్తుంది. మీరు చేసే క్రియలను బట్టే మీకు ఏ జన్మ ఇవ్వాలి అన్నది నిర్ణయించబడుతుంది తప్ప మనం మన ఇష్టానికి పుట్టడం, మన ఇష్టానికి చేయటం జరగదు. ఎందుకంటే అలా అనుకున్నట్టయితే ప్రతివాడు కోటీశ్వరుడి కడుపునే పుట్టాలనుకుంటాడు. మరి జరుగుతుందా? జరగదు.
అంబానీ కడుపునే కొందరు పుడతారు, అడుక్కు తినేవాడి కడుపును కొందరు పుడతారు. దీనికి కారణం ఏమిటి? వాళ్ళు చేసుకున్నటువంటి కర్మ. కర్మణ్యేవాధికారస్తే అన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఇలా మనం మనలో ఉన్నటువంటి సూక్ష్మ, అతి సూక్ష్మ కారణమవుతున్నటువంటి శక్తులని మనం చూడలేము. ఇదే దేవీ దేవతల్లో ఉన్నటువంటి లక్షణం. ఇప్పుడు మనం సతీదేవి, పార్వతీదేవి వీళ్ళని వివాహం చేసుకున్నది రుద్రుడు. రుద్రుడు అనే పేరు మీరు వినే ఉంటారు. ఈయన కైలాసంలో ఉంటాడు. కైలాసం అంటే మనకి కనిపించే హిమాలయ పర్వతాలు కాదండి, అది మన విశ్వాన్ని దాటి బ్లాక్ హోల్ను కూడా దాటి వెళితే కనిపించే కారణ సముద్రం అవతల ఉంటుంది. అందుకే బమ్మెర పోతన గారు లోకేశులు లోకస్తులు తెగిన తుది పెను చీకటి కావల ఎవ్వడుండో అని చెప్పాడు. ఇది మనం పద్యంగా భావించినట్టయితే అది పద్యంగానే కనిపిస్తుంది, కానీ దాని వెనక ఉన్న శాస్త్రాన్ని మనం అర్థం చేసుకోవాలి. లోకేశులు అంటే ఈ లోకాలన్నీ నశించిపోవాలి, ఈ లోకాలని పరిపాలిస్తున్న వాళ్ళని దాటి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళిపోవాలి? పెను చీకటికి, అంటే బ్లాక్ హోల్. ఈ బ్లాక్ హోల్కి అవతలకి దాటి వెళితే అక్కడ పరమేశ్వరుడు మనకి కనిపిస్తాడు, రుద్రుడు కనబడతాడు. అయితే ఇక్కడ మరొక చిన్న తేడా ఏముందంటే, రుద్రుడు మనకి కైలాసంలో కనిపిస్తాడు. ఈ రుద్రుడు పైన ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు. ఈశ్వరుడు వేరు, రుద్రుడు వేరు. రుద్రుడు ప్రళయకాలంలో ఈ సృష్టిని తనలో లయం చేసుకుంటాడు. ఈ రుద్రుడు తిరిగి తనలో లయం చేసుకున్నటువంటి ఈ శక్తులతోటి ఈశ్వరుడిలో లయమవుతాడు. ఈశ్వరుడు అంటే నస్వరము కానటువంటి వాడు, నాశనము లేనటువంటి వాడు. కానీ ఈ ఈశ్వరుడికి కూడా కొంత టైం ఉంటుంది. ఈ ఈశ్వరుడు సదాశివుడిలో లయమవుతాడు. అంటే ఇక్కడ ముఖ్యంగా మూడు శక్తులు మనకి కనిపిస్తున్నాయి: సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు. మనం ఈ చెప్పుకునేటువంటి ఈ శివపార్వతులు, సతీదేవి, నారాయణుడు, లక్ష్మి, ఈ కథలన్నీ కూడా స్థూల రూపంగా ఉన్నటువంటి దేవతల కథ. కానీ కారణమవుతున్నటువంటి సదాశివుడి కథ అన్నది అనంతం. అది ఎంత చెప్పినా తరగదు. ఆయనకి పెళ్ళిళ్ళు, పేరంటాలు ఇవన్నీ ఉండవు, మనం చెయ్యలేము. కానీ మన సంతృప్తి కోసం ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. ఈ సృష్టి అంతా కూడా ఎడ్విన్ హబుల్ చెప్పినట్టుగా విశ్వం విస్తరిస్తోంది, ఇంకా విస్తరిస్తోంది. మల్టీ యూనివర్సిటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఒకానొక సందర్భంలో మళ్ళీ సింగులారిటీలో కలిసిపోతాయి అని చెప్పారు. దీన్నే వేదంలో నాసదీయ సూక్తం పదకొండో అధ్యాయంలో ఏదైతే లేదో అది విస్ఫోటనం చెందింది, దాని వలన ఈ విశ్వం ఏర్పడింది అని చెప్పబడుతోంది. ఏదైతే లేదో అది విస్ఫోటనం చెందటం ఏమిటి అన్నట్టయితే అది ఉంది, కానీ దానిని మనం తెలుసుకోలేదు. దాన్ని ఏ టెలిస్కోపు కనిపెట్టలేదు, ఏ మైక్రోస్కోపు కనిపెట్టలేదు, అందువలన అలా చెప్పారు. కానీ అక్కడ ఒక పరమాణువు ఉంది, అదే సదాశివుడు. మనం జగత్ కళ్యాణం కోసం, అంతేకాకుండా అందరూ ఒకచోట దేవుడి పెళ్లిలో ఉన్నా కలుస్తారు, అందరూ ఆనందంగా ఆ ఆనందాన్ని పాలు పంచుకుంటారు అనే ఒక మంచి మనసుతోటి ఋషులు ఈ శివపార్వతుల కళ్యాణం, లక్ష్మీనారాయణల కళ్యాణం, అలాగే సీతారాముల కళ్యాణం ఇవన్నీ కూడా చెప్పి ధర్మపదాన మానవాళిని నడిపించడానికి ప్రయత్నం చేశారు. అయితే ఈ శివుడు కానీ, రుద్రుడిని కానీ, సదాశివుని కానీ, ఈశ్వరుడిని కానీ ఎన్నో రకాలుగా పేర్లతో చెప్పుకుంటున్నటువంటి ఈ పరమాత్మని కేవలం భారతీయ ఋషులే గుర్తించారా, భారతీయులే పూజిస్తున్నారు అంటే కాదు. ఈ పరమేశ్వరుడిని ఆఫ్రికాలో అహూరా మజడా అనే పేరుతో పూజించేవారు. అహూరా మజడా. అక్కడి నుంచి ప్రయాణం చేసి ఈ శైవం అన్నది చైనాలో ప్రవేశించింది. చైనీయులు ఈ మతాన్ని స్వీకరించి ఈ శివలింగాన్ని, మనం ఇవాళ పూజిస్తున్న శివలింగానికి పాన్కు అనే ఒక పేరుతోటి వాళ్ళు ఆరాధించారు. అక్కడి నుంచి అది పర్షియన్ కంట్రీస్కి వచ్చింది. అక్కడ వాళ్ళు జోరో అనే పేరుతో పూజించారు. ఇలా అనేక చోట్ల శివారాధన ఉంది. ఇప్పటికీ కూడా మెక్సికోలో మన్నించాలి, సాండా సాండా అనే పేరుతో పరమేశ్వరుని పూజించడం జరుగుతుంది. ఇలా ప్రపంచంలో చాలా చోట్ల శివారాధన జరుగుతూ ఉంటుంది. ఈ శివుడు గురించి బౌద్ధ మతాన్ని స్వీకరించి ఆదిశంకరుడితో వాదించి ఓడిపోయినటువంటి అమరకుడు అనే నేపాల్ రాజు ఆయన రాసిందే అమరకోశం. ఈ అమరకోశంలో శివుడి గురించి చాలా రకాలుగా చాలా రకాలుగా అర్థాలు చెప్పటం జరిగింది. ఎవరైనా ఆ అమరకోశం లభించినట్టయితే ఒకసారి పరిశీలించవలసిందిగా ప్రార్థిస్తూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించి ఇంతవరకు నాకు తెలిసింది చెప్పగా విన్న శ్రోతలకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా ఆ సదాశివుడి ఆశీస్సులు సదా లభించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మహాశివరాత్రి సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ ఉదయ భాస్కర్ వాగ్దేవి.